సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RamRamesh. ఈరోజు మనం ఎడ్యుకేషన్కి సంబంధించి మొదటి న్యూస్ చూసినట్లయితే ఎయిడెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకి నియామక ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగింది. దీని గురించి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేశారు. గిరిజన డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, దీని గురించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. స్పెషల్ డిఎస్సికి సంబంధించి కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఎయిడెడ్ పోస్టుల భర్తీకి వెయిటేజీ జియో నెంబర్ 40 సవరించడం జరిగింది. దీని గురించి కూడా మనం క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మొత్తం 13 జిల్లాలకు సంబంధించి ఎస్జిటి పోస్టుల్లో టాప్ ర్యాంకులు ఎంత, ఇటువంటి ముఖ్యమైన విషయాల గురించి కూడా క్లియర్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం మొదటి న్యూస్ చూసినట్లయితే ఎయిడెడ్ పోస్టులకు మార్గదర్శకాలు అనే మెయిన్ టైటిల్తో మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. పాత ఉత్తర్వులకు సవరణ తీర్చిదిద్దిన పాఠశాల విద్యాశాఖ అని చెప్పేసి కూడా మనకి క్లియర్గా పబ్లిష్ చేశారు. ఎయిడెడ్ పాఠశాలలో పోస్టుల భర్తీకి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వులు జీవో నెంబర్ 43కు సవరణలు చేర్చింది. ఈ మేరకు శనివారం పాఠశాల విద్యాశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదిత్యనాథ్ దాస్ ఉత్తర్వులు జారీ చేశారని చెప్పేసి కూడా మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేశారు. మనం మెయిన్గా చూసినట్లయితే జిల్లా స్థాయిలో నియామక పరీక్ష నిర్వహిస్తారు. ప్రశ్నాపత్రాలను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆధ్వర్యంలో రూపొందిస్తారు. అదనపు సంచాలక స్థాయి అధికారి పరీక్షలు నిర్వహిస్తారు. డిఎస్సికి వర్తించే అర్హతలు ఉంటాయని చెప్పేసి కూడా మనకి పబ్లిష్ చేయడం జరిగింది. ఎలాంటి మౌలిక పరీక్షలు ఉండవు. మొత్తం 100 మార్కుల్లో 65 మార్కులకు రాత పరీక్ష ఉంటుంది. ఇక్కడ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు 5 మార్కులు వెయిటేజ్ ఉంటుందని చెప్పేసి కూడా మనకి క్లియర్గా పబ్లిష్ చేశారు. ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయ అనుభవానికి 25 మార్కులు కేటాయించి మొదటి 3 ఏళ్లకు 1 మార్కు, ఆ తర్వాత ప్రతి ఏడాదికి 1 మార్కు ఇస్తారు. గరిష్టంగా 25 మార్కుల వరకు వెయిటేజ్ ఉంటుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అభ్యర్థులకు మరొక 5 మార్కులు వెయిటేజీ ఇచ్చారు. ఇందులో పీజీతో పాటు పిహెచ్డి కానీ ఉన్నట్లయితే 3 మార్కులు, రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ క్రీడాపత్రాలు ఉన్నట్లయితే 2 మార్కులు ఇస్తారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. బోధనేతర సిబ్బంది నియామకానికి ప్రత్యేకంగా మరో ఆదేశాలు ఇస్తామని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రేషనలైజేషన్ చేసిన తర్వాత మిగిలిన ఉపాధ్యాయ పోస్టులకు డిఈఓ ఫూల్లో ఉంచుతారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అనుభవ పత్రాలపై అస్పష్టత అనే మెయిన్ టైటిల్తో కూడా మనకి న్యూస్ ఆర్టికల్ అయితే ఉంది. క్లియర్గా మీరు ఇక్కడైతే చెక్ చేయొచ్చు. ఎయిడెడ్ టీచర్లకు రాత పరీక్ష అనే మెయిన్ టైటిల్తో మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. మొత్తం 100 మార్కులకు సెలక్షన్ ప్రక్రియ, 65 మార్కులకు పరీక్ష ఉంటుంది, 35 మార్కులకు వెయిటేజీ తీయడం జరుగుతుందని చెప్పేసి మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది.
మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతి ద్వారానే ఎంపిక చేస్తారు, ఇంటర్వ్యూలు లేవని చెప్పేసి మనకి క్లియర్గా స్పష్టం చేశారు. జీవో నెంబర్ 43ను సవరించిన పాఠశాల విద్యాశాఖ అని చెప్పేసి కూడా మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఉపాధ్యాయ ఎంపిక కోసం పాఠశాల విద్యాశాఖ సరికొత్త విధానాలను జారీ చేసింది. గత ఏడాది ఆగస్టు 9న విడుదల చేసిన జీవో నెంబర్ 43కు పలు సవరణలు చేస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర స్థాయిలో కామన్ రిక్రూట్మెంట్ టెస్ట్ నిర్వహిస్తామని గతంలో పేర్కొన్న విధంగా ఇప్పుడు మాత్రం జిల్లా స్థాయిలో పరీక్ష నిర్వహించాలని స్పష్టం చేసింది. మొత్తం 100 మార్కులకు సెలక్షన్ ప్రక్రియ చేపడుతున్నట్లు తెలిపారు. ఇందులో 65 మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. మిగిలిన 35 మార్కులకు వెయిటేజీ తీస్తారని చెప్పేసి మనకి స్పష్టం చేశారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ ఉంటుంది కదా మనకి, టెట్ తప్పనిసరి కాదు అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. క్వాలిఫై అయిన అభ్యర్థులకు 5 మార్కులు వెయిటేజీ ఇస్తారు. ఎయిడెడ్ పాఠశాలలో కనీసం 3 ఏళ్లు పనిచేసిన వారికి మార్కుల వెయిటేజీ కల్పిస్తారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మొదటి 3 ఏళ్లకు ఒక మార్కు ఇచ్చి ఆ తర్వాత ప్రతి ఏడాదికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా 25 మార్కులు వెయిటేజీ ఇస్తారు. రాష్ట్ర స్థాయిలో కానీ కేంద్ర స్థాయిలో కానీ స్పోర్ట్స్ అభ్యర్థులకు 2 మార్కులు వెయిటేజీ ఇస్తారని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. రిక్రూట్మెంట్ ప్రక్రియ యావత్ మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతి ద్వారానే జరుగుతుందని చెప్పేసి స్పష్టం చేశారు. రాత పరీక్షలో అభ్యర్థులు పొందిన మార్కులకు వెయిటేజీ మార్కులు కలిపి మొత్తం 100 మార్కులకి ప్రక్రియ అయితే ఉంటుంది. జనరల్ మెరిట్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత రోస్టర్ అనుసరించి ఎంపిక చేపడతారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇంటర్వ్యూ ఉండదని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. రిక్రూట్మెంట్ చేసిన పోస్టులో 80% స్థానికులకు, 20% పోస్టులు అందరికీ ఓపెన్ కేటగిరీకి ఇస్తారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. జిల్లా స్థాయిలో 3 ప్రభుత్వాధికారులతో పాటు మరొక 2 ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్స్ అసోసియేషన్ నామినీలతో కలిపి మొత్తం 5గురితో కమిటీని ఏర్పాటు చేయాలి. ఈ కమిటీకి అడిషనల్ డైరెక్టర్ హోదాకు తక్కువ కాని అధికారి నేతృత్వం వహిస్తారు. సదరు కమిటీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో రాత పరీక్ష నిర్వహించి పారదర్శకంగా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ జరగాలని దీనికి సంబంధించి మనకి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేశారు. ఈనాడు న్యూస్ పేపర్లో కానివ్వండి, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో కానివ్వండి, ఇంకా చాలా న్యూస్ పేపర్లో మనకి న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మనకి గిరిజన పాఠశాలలో ఖాళీగా ఉన్న డిఎస్సి పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి కూడా మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే విశాలాంధ్ర బ్యూరో న్యూస్ పేపర్లో పబ్లిష్ చేయడం జరిగింది. రాష్ట్రంలో గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలని మధు డిమాండ్ చేశారు. ఈ మేరకు సీఎం చంద్రబాబుకి ఆయన ఒక బహిరంగ లేఖ రాశారు. గిరిజన పాఠశాలలో ఖాళీగా ఉన్న 3600 పోస్టులను భర్తీ చేయాలని కోరారు.
అలాగే ఈ పోస్టుల్లో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులకు కూడా భర్తీ చేసే ఏర్పాట్లు అయితే చేయాలని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రత్యేక డిఎస్సి ద్వారా 366 పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని దీనికి సంబంధించి కూడా మనకి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. మీరైతే చెక్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంక చాలామంది కట్ ఆఫ్ మార్కులు అనేవి ఏ విధంగా ఉంటాయని చెప్పేసి అడుగుతున్నారు. మనకి అఫీషియల్ వెబ్సైట్లో జిల్లాల వారీగా మెరిట్ లిస్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ఎస్జిటికి సంబంధించి కానివ్వండి, ఇతర పరీక్షలకు సంబంధించి కానివ్వండి. ముందుగా మీ జిల్లాకు సంబంధించి మెరిట్ లిస్ట్ని అయితే డౌన్లోడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. జిల్లాల వారీ ఖాళీలకు సంబంధించి 13 జిల్లాలకు సంబంధించి కేటగిరీల వారీగా మనకి డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ అని చెప్పేసి మనకి పీడిఎఫ్లు కూడా అఫీషియల్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉంటాయనేది కూడా క్లియర్గా మనకి పబ్లిష్ చేశారు. అది కూడా మీరు పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకుని అసలు మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, పురుషులకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్త్రీలకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, దీంతో పాటుగా మీ కేటగిరీలో మీకు మెరిట్ లిస్ట్లో ఎన్నో ర్యాంక్ ఉంది, ఈ విధంగా కంపేర్ చేసుకుని కానీ చూసుకున్నట్లయితే 80% మీకు ఛాన్స్ ఉంటుందా లేదనేది స్పష్టతకైతే రావచ్చు ఎస్జిటికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం మెయిన్గా చూసినట్లయితే ప్రకాశం జిల్లాలో మనకి 86.4 మొదటి ర్యాంక్గా రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే 86 రెండవ ర్యాంక్, 85.667 మనకి మూడో ర్యాంక్గా తీయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే విశాఖపట్నంలో టాప్ మార్కులు వచ్చేసరికి 84.9, ఇక్కడ మనకి ఫస్ట్ ర్యాంక్గా తీయడం జరిగింది. 83.7 second rank, 83.3 third rank. Okay friends, merit లిస్ట్లో పేరుంటే జాబ్ వస్తుందా సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే మనకి క్వాలిఫై అయిన అభ్యర్థులందరికీ మెరిట్ లిస్ట్లో మనకి పేరైతే ఇవ్వడం జరిగింది. చాలామంది మెరిట్ లిస్ట్లో మా పేరు రాలేదు, ఏం చేయాలి, ఏ విధంగా కంప్లైంట్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఫైనల్ కీలో చాలామందికి 1-2 మార్కులు కలిసాయి, 1-2 మార్కులు కూడా తగ్గే అవకాశం అయితే ఉంది. ఈ విషయం అయితే మీరు గమనించాలి. కడప జిల్లాలో మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 83.4, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 81.7, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 80.6. శ్రీకాకుళం జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 85.8, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 85.6, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 84.9. విజయనగరం జిల్లా మనం చూసినట్లయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 91.06, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 86.5, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 85.8. మీరు ఇక్కడైతే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇంక నెక్స్ట్ చూడండి, కృష్ణా జిల్లాలో మనం చూసినట్లయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 86.2, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 83.8, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 81.8. వెస్ట్ గోదావరి వచ్చేసరికి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి మనకి 83.8, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 83.6, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 83.6.
నెల్లూరు జిల్లాలో మనం చూసినట్లయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 84.2, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 84, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 82.4. చిత్తూరు జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 86, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 81.6, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 81.33. ఈస్ట్ గోదావరిలో మనం చూసినట్లయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 90.2, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 87.6, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 85.3. గుంటూరు జిల్లాలో మనం చూసినట్లయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 88, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 85.6, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 84.5. కర్నూలు జిల్లా వచ్చేసరికి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 87.8, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 85.2, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 84.5. కర్నూలు జిల్లాలో మనం చూసినట్లయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 87.8, సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి 85.2, థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి 84.5. Okay friends, Telugu SGT state rank మనం చూసినట్లయితే విజయనగరం జిల్లాకైతే రావడం జరిగింది 91.7. రెండో ర్యాంక్ వచ్చేసరికి స్టేట్ వైడ్ ఎస్జిటికి సంబంధించి ఈస్ట్ గోదావరి నుంచి సుబ్రహ్మణ్యం 90.2%తో నిలవడం జరిగింది. Okay friends, official website link ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. ఇక్కడ నుంచే మీరు డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. ఇప్పటి వరకు ఉన్న latest education news job information అయితే ఇది. మరింత latest news education job information అనేది మన ఛానల్ ద్వారా మీకు ఎప్పుడు అందుతూనే ఉంటుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. Have a nice day. Thank you for your big support. Jai Hind.
Hi friends, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.